హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. Friends మీరందరూ, నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా.
అయితే
చాలా మందికి ఉన్న డౌటు, నా ముక్కుపుడక బంగారుదా లేకపోతే వట్టిదా అని. కానీ అసలు ఇందులో ఎంతవరకు మోసం ఉందన్నది నాకు అర్థమైతలేదు. కొంచెం చెప్పుర్రి వీడియో చూసిన వాళ్ళు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి వీడియో. నచ్చితే లైక్ చేయరి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి దీని గురించి, ఓకేనా?
ఇందులో ఏం
మోసం అక్క అని మీరు అనొచ్చు. అయితే నేను ఇది తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది. నాకు ఎప్పటి నుంచో ఉందన్నట్టు ముక్కుపుడక అంటే చాలా ఇష్టము. తీసుకోవాలి అంటేనైతే ఇంకా అసలు వీలైతలేదు. వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా. మా హస్బెండ్ని అడిగితేనైతే ఇంకా సరేలే ఊకంటున్నావు కదా అని చెప్పి బంగారం షాప్కి అయితే పోయినాము. పోతే అక్కడ చేయించింది తీసుకుంటా అని వెళ్ళిన. వాళ్ళను చెయ్యమంటే ఇంక అప్పుడు శ్రావణం ఉండే, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది అని చెప్పి వాళ్ళు చెయ్యలేరు, చిన్నది కదా టైం పడుతుంది చెయ్యాలంటే. ఇంకా నాకు వేరే సామాన్లు ఉన్నాయి చేసేటి పెళ్ళి ఐటమ్స్ అన్నాక చేసినాము.
అని ఇంక మేము
ఇక నేనేమనుకున్నా అంటే ఇంకా మళ్ళీ ఎప్పుడు టైం దొరకదు కావచ్చు అని చెప్పి ఆ రోజే తీసుకోవాలనిపించి ఇంకా మళ్ళీ బంగారం షాప్లోకి పోయినాం అన్నట్టు. బంగారం షాప్లోకి పోతే ఇంక అక్కడ చేయించినే ఇచ్చిర్రు. చిన్నది కాబట్టి దీనికి అప్పుడు రేట్ ఎక్కువనే పడ్డది, త్రీ థౌజండ్ అట్లా పడ్డది. బంగారుది ఇది, వట్టిదైతే కాదు. తీసుకోవడానికి రీజన్ ఏంటంటే నేను ఎప్పటి నుంచో వట్టి తీసుకోవాలని లేడీస్లల్లో అక్కడ చూస్తున్నా, కానీ అస్సలు మంచిగా లేవు, నాకు నచ్చలేవు. సరేలే తక్కువ బడ్జెట్లో వన్ ట్వంటీ టూ హండ్రెడ్ అట్లా వట్టిదే తీసుకుంటా అంటే ఇక మా హస్బెండ్ అయితే అస్సలు వినలేడు. సరేలే తీసుకున్న కాడికైతే ఇంకా మంచిగా తీసుకో, గోల్డ్ తీసుకుందామని చెప్పి ఇంకా అక్కడనైతే చెయ్య అన్నారు కదా, చేపి చేతితో చేసింది అయితే కాదు, ఇది బంగారం షాప్లో తీసుకున్నది. సో చేసిందే తీసుకున్నాం అన్నట్టు. సో అది ఎంతవరకు చేసిర్రు, ఎంతవరకు బంగారం అందు ఉంది అన్నది అయితే మనం చూడలేము కదా, చే చేతితో చేసింది అయితేనేమో మనం చెప్పచ్చు. అట్లా తీసుకున్నాము. తీసుకున్నాక ఇక నేను పెట్టుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకున్నప్పుడు అయితే మంచిగానే ఉన్నది. ఇక ఏమైందంటే నేను ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా పెట్టుకుంటా, వట్టప్పుడు అయితే పెట్టుకోను. ఇది త్రీ టైప్స్ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఈ ముక్కు పుడక అనేది నార్మల్గా పెట్టుకోవచ్చు. దీనికి టూ సైడ్స్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు, ముక్కు పుడకతో పెట్టుకోవచ్చు. ఇట్లా మూడు రకాలుగా పెట్టుకోవాలన్నట్టు ఇందులో ఆప్షన్లు ఇట్లున్నాయి. నాకైతే నచ్చింది, బాగుంది కదా అని చెప్పి ఇంకా ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా పెట్టుకునేదాన్ని, మంచిగానే ఉంది. కొన్ని రోజులకు ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా బతుకమ్మ పండుగ అప్పుడు పెట్టుకున్నా, అంటే ఇంకా వన్ మంత్ ఇంకొక దాని తర్వాత ఒకటి పండగ రావడం వల్ల అట్లనే ఉంచుకున్నా, తీసేయలేను. తీసేయపోయేసరికి అది మొత్తం ఇట్లా బ్లాక్గా అయింది. ఎందుకు అట్లా అయింది నాకు అర్థమవుతలేదు, ఎందుకంటే అది బంగారుదే కదా. సో అట్లా ఎందుకు అయింది, మొత్తం అంతా ఎలిసిపోయినట్టు అయింది. వట్టిది అయితేనే ఎలిసిపోతుంది కదా. ఇక నాకైతే ఇంకా అనుమానం వచ్చింది, అరే ఇంట్లో కూడా మోసాలు ఉంటాయా అనిపించింది. మీకు కూడా అట్లా జరిగిందా ఫ్రెండ్స్ చెప్పుర్రి.
ఒకసారి ఏమైందంటే.
అంటే ఇది చిన్నది కదా ముక్కు పుడక అంటే కింద పడ్డది అన్నట్టు పెట్టుకునేటప్పుడు అది అసలు ఎంత లెంకినా దొరకలేదు, ఒక చెక్క ప కింద పడ్డది. సో నేను అది అనేది సైడ్కు జరిపేసరికి ఒక స్టోన్ అనేది సైడ్కు జరిగింది. ఇక అట్లా కొంచెం ప్రాబ్లం అయింది. ఇక మరి ఇది మొత్తం ఎలిసిపోయినట్టు అయింది, ఎందుకు ఇట్లా అయిందో అర్థమవుతలేదు. మీలో ఎవరన్నా ఇట్లా తీసుకున్నారా, మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా అదైతే చెప్పుర్రి.
ఓకేనా ఫ్రెండ్స్? పెట్టుకొని అయితే వన్ మంత్ అవుతుంది కదా, ఇంక ఈరోజు అయితే తీసేసిన ఇంకా నార్మల్ది. సో ఇదైతే ఇంకా వట్టిది నా దగ్గర ఫస్ట్ ఉన్నది. సో ఇయ్యాలని అయితే ఇంకా ఇది పెట్టుకున్నా అన్నట్టు. అది నిజంగా గోల్డా లేకపోతే అందులో ఏమన్నా వట్టిది యాడ్ చేసిరా, అట్లా ఎందుకు అయింది అన్నది అయితే ఇంకా నాకు కొంచెం చెప్పుర్రి. మీకు ఎవరికైనా తెలిస్తేనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకుర్రి, కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. చాలామంది అన్నారు పెట్టుకొని వీడియోస్ చేస్తే, కొంతమంది ఏమో బాగుంది అన్నారు, కొంతమంది ఏమో బాగాలేదన్నారు. నాకైతే నచ్చిందని పెట్టుకున్నా. సో ఎవరికి ఏది అనిపిస్తే అది చెప్తారు కదా, మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్ ఏది బాగుంది, ఇది నార్మల్ది బాగుందా లేకపోతే ముక్కు పుడకది బాగుందా అనేది అయితే చెప్పుర్రి.
వ్లాగ్లోనైతే చెప్పిన
ఓకేనా కదా. స్టిచ్చింగ్ మిషన్ అయితే రిపేరింగ్ ఉందని చెప్పి ఇంక ఈరోజు అయితే తీసుకొచ్చిన మిషన్కి అయితే సెట్ చేస్తున్నా. మరి ఇది స్టార్ట్ అవుతుందా కాదా చూడాలిగా. అంటే ఇది స్టార్ట్ చేయక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మనం మామూలుగా ఒక్క రెండు రోజులు స్టిచ్చింగ్ చేయకపోతేనే అది ఆయిల్ వేయకపోయినా కుట్టు సరిగ్గా రాదు, అది నడవదు కదా, టైట్ వస్తుంది అన్నట్టు మిషన్. సో అందుకోసమే ఇంకా బాగా ఇయర్స్ అవుతుంది కదా, ఒకసారి రిపేరింగ్కి ఇద్దామని ఇచ్చిన. బాగా రోజులు అవుతుందట. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మేము ఎక్స్ట్రా ఇన్ని రోజులు ఉంచుకున్నాం కదా, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తేనే ఇంకా మేమైతే మిషన్ ఇస్తామన్నారు. ఇంకా నేనైతే అనుకున్నా ఇంకా కొన్ని రోజులైనాక తెచ్చుకుంటా అనుకున్నాను, ఏమైంది ఇప్పుడే తెచ్చుకుందని చెప్పి ఇంకెట్లనో అయితే ఇంకా మిషన్ అయితే తెచ్చేసిన. కుడితే తెలుస్తుంది ఇంకా స్టార్ట్ అవుతుందో కాదో. ఇంకా నెక్స్ట్ నుంచి అయితే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉన్నాయితే కామెంట్ చేయరి, ఖచ్చితంగా పెడతా. అంటే నేను అనుకుంటున్నా కానీ ఇక మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా, సో అట్లా చెప్పుర్రి పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ వీడియోని అయితే ఇంతే, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేయరి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది సజెస్ట్ చేయరి, చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తా. ఓకేనా friends? Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. Bye bye.